అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభములు చెప్పుకుంటూ సోమవారం మరి ఆదివారం ప్రభుదినమును అనుభవించి సంతోషించి ఉల్లసించి ఒక నూతనమైన బలంతో మొదటి దినం సోమవారం ప్రవేశిస్తున్నప్పుడు మన దేవుడు మాట్లాడుతూ వాగ్దానాలతో మనల్ని బలపరిచే విధానం ఎంతో గొప్పదిగా ఉంటుంది. ఈరోజు మరి ఆ ఒక దేవుని వాగ్దానం క్యాలెండర్లో చూసుకున్నట్లయితే నిర్గమకాండము ఇరవై అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో పూర్తి వాక్య భాగం ఈ రీతిగా ఉంటుంది. క్యాలెండర్లో ఆ చివరి మాట ఉంటుంది. మంటి మంటి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద మీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పించవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముచు ప్రతి స్థలములోనూ నీ వద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. ఇక్కడ ఏముందంటే నీ వద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు మా వద్దకు వచ్చి ఆశీర్వదిస్తాడు. అక్కడ చూసుకున్న విధానం ఏమంటే బలిపీఠం ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడ దేవుడు వచ్చి ఆశీర్వదిస్తాడు అని మనం చూస్తాం ప్రియులారా. అంటే ఈ బలిపీఠము మనం చూసుకున్నట్లయితే అది ప్రభువైన క్రీస్తు వారు సాక్రిఫైస్. ఆ దినాల్లో పాత నిబంధనలో మరి ఎద్దుల్ని గొర్రెల్ని అర్పించేవారు, కానీ అది టెంపరరీ అన్నమాట. రాబో దినాల్లో ప్రభువైన క్రీస్తు వారి బలి అర్పణను జ్ఞాపకం చేసే ఒక విధానం, ఒక ఛాయ, ఒక నీడ అని మనం వాక్యంలో చూస్తాం. ఆశీర్వాదానికి బలిపీఠము, బలి అవసరము అని ఈ భాగం మనకు ఎత్తి చూపెడుతుంది. నా జీవితంలో, నీ జీవితాల్లో ఆశీర్వాదం ఎట్టొచ్చింది? క్రీస్తు ద్వారానే వచ్చింది కదా. మరి అపోస్తుల కార్యం మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూస్తే, దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతివానిని వాని దుష్టత్వం నుండి మళ్ళించుట వలన మిమ్మను ఆశీర్వదించుటకు అంటున్నాడు. చూసారా, మన దుష్టత్వాన్ని నుండి మనల్ని తిప్పినాడు దేవుడు, మళ్ళించినాడు, మార్చినాడు జీవితం. నెమ్మది, సమాధానము, సంతోషము లేని జీవితము ప్రభువైన క్రీస్తు కల్వరి శిలువ బలిదానం ద్వారా, బలి అర్పించుట ద్వారా, తను తను అప్పగించుకుట ద్వారా, రక్తము ద్వారా, స్వయం ప్రశస్తమైన రక్తం, తన రక్తం, దేవుడు తన స్వంత రక్తం కార్చుట ద్వారా నన్ను మార్చినాడు. ఈ మార్పే నా జీవితంలో ఆశీర్వాదం. ఇది మొట్టమొదటి ఆశీర్వాదం, గొప్ప ఆశీర్వాదం. దీంతోనే మిగతా అన్ని ఆత్మీయమైన ఆశీర్వాదాలు అన్నీ కూడా, పరసంబంధమైన అన్ని ఆశీర్వాదాలు క్రీస్తులో ఆమీన్ అనబడ్డానికి ఇక్కడి నుండే ప్రారంభమవుతుంది. దీని తర్వాత ఏమి ఇవ్వడు దేవుడు నీ జీవితాల్లో ఆశీర్వాదానికి? ఏం తక్కువ చేస్తాడు దేవుడు? ఏమి కూడా తక్కువ చేయడు. భౌతికమైన అవసరత మనకేముందో దేవునికి తెలుసు. దానికంటే గొప్పది ఏంటి? రక్షణ అనేది చాలా దేవుడు తెలుసుకున్నాడు. సృష్టి కంటే ఒక పాపికి విడుదల గొప్పది అని దేవుడు తెలుసుకున్నాడు. అందుకే ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణ నష్టపరుచుకుంటే ఏం లాభము అంటారు. దేవుని దృష్టిలో లోకమంతా, ఈ సంపత్తు, ఈ లోకమంతా ఒక వైపు అయితే, భూమి ఒక వైపు అయితే, నీవు ఒక వైపు. అంత విలువైన దానిగా, దానెడుగా, అంత విలువైన వాడుగా దేవుడు నిన్ను చేసినాడు. ఇంతకంటే ఆశీర్వాదం నీకేం కావాలి? చాలామంది ఇంకా అంటుంటారు, దేవా నన్ను ఆశీర్వదించుము, ఆశీర్వదించు. ఏ ఆశీర్వాదం కావాలి? భూ సంబంధ ఆస్తి అంతస్తుల అవన్నీ ఇడిచిపోతావు. అవసరమైనది దేవునికి తెలుసు, ఆయన ఇస్తాడు. ఆత్మీయమైన ఆశీర్వాదం క్రీస్తు యేసునందు సకల ఆత్మీయమైన ఆశీర్వాదం పరలోకంలో మన కొరకు ఉంచబడింది అని ఎఫెసీలో పౌలు గారు చెప్తారు కదా. ఆ ఆశీర్వాదం మనం ప్రతిరోజు అనుభవించేవారుగా ఉండాలి. మనం ప్రతిరోజు ఆశీర్వాదం అనుభవించడానికి మనకు మూలం ఎక్కడంటే బలిపీఠము. అక్కడ అందే అదే చెప్తారు కదా, ప్రభు బలిపీఠం ఎక్కడ ఉంటుందో అక్కడ నీ వద్దకు వచ్చి నేను ఆశీర్వదించాను. నువ్వు ఎక్కడ నా నామం ఎక్కడ బలిపీఠం ఉంటుందో అక్కడ వచ్చి నేను ఆశీర్వదిస్తానంటారు. నువ్వు ఎక్కడ ఏ మందిరానికి వెళ్తున్నావు, ఏ సవాసానికి వెళ్తున్నావు, అక్కడ దేవుని బలిపీఠం ఉంది, దేవుని సన్నిధి ఉంది, అక్కడ నీకు ఆశీర్వాదం ఉంది. దేవుడు అన్ని విధాలమైన ఆశీర్వాదాలు నీ జీవితంలో కుమ్మరిస్తున్నాడు. అక్కడ వెళ్ళి దేవుని ఆశీర్వాదానికి పాత్రులుగా ఉండాలి. అందుకే దానికి సవాసము అంటారు. సవాసంలో ఏముందంటే గొప్ప ఆశీర్వాదం ఉంది. క్రీస్తు శరీరం ఉంది అక్కడ. సంఘము క్రీస్తు శరీరం. ఆ క్రీస్తు శరీరంలో సకల ఆశీర్వాదానికి కావలసినవన్నీ కూడా ఉన్నాయి.
మరి ఆశీర్వాదాలు కావాలంటే ఎక్కడ పోవాలి? దేవుని ఇంటికి పోవాలి, దేవుని సహవాసానికి పోవాలి. దేవుని బిడ్డల సహవాసంలో నీకు ఆశీర్వాదం ఉంది. నీ ప్రతి సమస్యకు, కష్టానికి, బాధకు పరిహారం ఉంది. దేవుని స్వరం అక్కడుంది, దేవుని ఆశీర్వాదం అక్కడుంది, దేవుని సన్నిధి అక్కడుంది, దేవుని జీవం అక్కడుంది, వెలుగు అక్కడుంది. ఎక్కడ లేదు, ఏం లేదు. అందుకే అది మనం అనుభవించాలి. బలిపీఠం దగ్గర పోయి నేర్చుకోవాలి ప్రతిసారి. అప్పుడే గొప్ప ఉద్యోగము, గొప్ప కార్యము దేవుడు నీ జీవితాల్లో చేస్తాడు ప్రియుడు. అట్టి అనుభవంతో ముందుకు సాగు, సహవాసం అని అనుభవించు. ఏదో ఊరికే ఇట్లా పోయి ఇట్లా రావడం కాదు, దాంట్లో మునుగు, మునగాలి, దాంట్లో పోవాలి, లోపల లోతుగా పోవాలి. దేవుడు గొప్ప కార్యం చేస్తారు. అట్లా కార్యం దేవుడు చేసేటట్లు, నడిపించేటట్లు మనం ప్రభుని సమర్పించుకొని ముందుకు సాగుదాం. ప్రభు ఆర్థిక మమ్మల్ని సిద్ధపరచునుగాక. ప్రభువా, జీవముగల తండ్రి, మీకు స్తోత్రాలు. మా దుష్టత్వం నుండి మమ్మల్ని మార్చుట ద్వారా అదే మాకు ఆశీర్వాదంగా ప్రారంభించినారు మా జీవితాలు. ఆ ఆశీర్వాదం ఇవ్వడానికి ప్రభువైన క్రీస్తు వారు బలిపీఠంగా, బలిగా ఈ లోకానికి వచ్చినారు. కల్వరి శిలువలో బలి అయినారు. ఆ బలిపీఠము బలి ఎప్పుడు నా కొరకు సహవాసంలో క్రీస్తు అనే శరీరంలో మాకు ఉంచినందుకు మీకు స్తోత్రాలు. అటు అనుభవంతో ప్రజలందరూ, మీ బిడ్డలందరూ ఎదగడానికి, ముందుకు సాగడానికి సాయం చేయమని, వారికి కృప అనుగ్రహించమని మహిమగల క్రీస్తు నామంలో మరి వారి సమస్యలు, బాధలన్నిటి కూడా తొలగించండి. కమెంట్స్ ద్వారా అనేకులు విన్నపములు కోరుతున్నారు. వారిని మీరు వింటున్నారు, చూస్తున్నారు, గ్రహిస్తున్నారు. అట్టి వారిని మీరే సిద్ధపరిచి కనికరించి సాయం చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.